Hello everyone, welcome back to my channel. ఈరోజు బీరకాయ ఎండు నెత్తళ్ళ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ కర్రీ గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ కర్రీ కోసం ముందుగా ఎండు నెత్తళ్ళను అయితే తీసుకోవాలి. ఇవి ఫిష్ మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతాయి. అదే పల్లెటూరులో అయితే ఇంకా ఈజీగా దొరుకుతాయి. వీటిని ఇలా తలని తోకని సపరేట్గా తీసేయాలి. చాలామంది పెద్దవాళ్ళు ఇలా ఏం సపరేట్గా తీయరండి. వీటిని బాగా వాష్ చేసి అలానే ఆయిల్లో ఫ్రై చేస్తారు. కానీ కొంతమంది ఇలా సపరేట్గా తీసేస్తారు. ఇలా తీసేసి వీటిని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన ఎండు నెత్తళ్ళు, చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక టమాటా, 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, బీరకాయ ముక్కల్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కడిగిన ఎండు నెత్తళ్ళను కూడా యాడ్ చేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేయాలండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఏ విధంగా అంటే అవి కరకరలాడే విధంగా ఉండాలి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని సపరేట్గా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ప్రతి కర్రీలో లాగానే ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో కట్ చేసిన బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలు అనేది మగ్గడానికి టైం కొంచెం ఎక్కువగానే పడుతుంది కదా, ఎందుకంటే బీరకాయ ముక్కల నుంచి ఎక్కువగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది, అది అందరికీ తెలిసిందే. ఇందులోంచి రిలీజ్ అయ్యే వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఈ బీరకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గి కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యాక ఇప్పుడు కట్ చేసిన టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. బీరకాయ కర్రీలో టమాటా కొంతమంది యాడ్ చేసుకుంటారు, కొంతమంది యూజ్ చేయరు టమాటాని. ఈ విధంగా ఇవన్నీ బాగా మగ్గి ఆయిల్ సపరేట్ అయ్యాక దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్, నేనైతే 2 టేబుల్ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను. అదే మీరు ఎంత తినగలిగితే అంతవరకు యాడ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఫ్రై చేసిన ఎండు నెత్తళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటిని బాగా కలుపుకొని అలా 2 నిమిషాలు ఆయిల్లో మగ్గనివ్వడం వల్ల ఈ మసాలాలన్నీ ఎండు నెత్తళ్ళకి పడతాయి. ఇలా అన్నీ ఆయిల్లో మగ్గిన తర్వాత ఇందులో ఇవి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడకనివ్వండి.
5 నిమిషాల తర్వాత వాటర్ అనేది ఈ విధంగా దగ్గర పడుతుంది. అంతేనండి, ఉప్పును చూసుకొని మళ్ళీ ఒకసారి వేసుకోవడమే. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. తెలియని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.